జార్ఖండ్ పరిసర ప్రాంతాలపై ద్రోణి కొనసాగుతుంది. విండ్ డిస్కంటిన్యూటీ కారణంగా ఏపీలో వాతావరణం చల్లబడింది. బుధవారం ఉత్తర కోస్తాలో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం తెలిపింది. అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షం. మరి వాతావరణ శాఖ ఇచ్చిన వివరాల గురించిన మరింత సమాచారం మా ప్రతినిధి విష్ణుప్రియ అందిస్తారు.
ఓకే త్రిపుర, ఉత్తర కోస్తాలోని 1-2 ప్రాంతాల్లో అయితే గనక బుధవారం, గురువారం 2 రోజుల పాటు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందనైతే విశాఖ వాతావరణ కేంద్ర డైరెక్టర్ సునంద గారు మనకు తెలియచేయడం అయితే జరిగింది. హెచ్చరికలు జారీ చేశారు. ఇంకా వాతావరణం కనుక మనం చూసుకున్నట్లయితే దక్షిణ తమిళనాడు నుండి అంతర్గత కర్ణాటక మీదుగా పశ్చిమ విదర్భ పొరుగు ప్రాంతాలపై ఉన్న ఉపరితల ఆవర్తనంలో ద్రోణి విస్తరించి ఉందనైతే మనకు తెలియజేయడం అయితే జరిగింది. ఇది జార్ఖండ్ నుండి ఒడిశా మీదుగా రాష్ట్రంలోని ఉత్తర కోస్తా వరకు మరో ద్రోణి వ్యాపించి ఉందని కూడా మనకి వివరించారు. దీని కారణంగా ఏపీ, తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తాయని కూడా మనకుంది. 2 రోజుల పాటు వానలు కురుస్తాయని వాతావరణ కేంద్రం అయితే మనకు తెలియజేసింది. విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్ర డైరెక్టర్ సునంద తెలిపిన వివరాలు చూస్తే కనుక ఇట్లా ఉన్నాయి. బుధ గురువారాలు అల్లూరి సీతారామరాజు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పు గోదావరి, ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందని అయితే అంచనాలు అయితే ఉన్నాయి మనకి. అండ్ నెక్స్ట్ ఇంకా చూసుకుంటే కనుక శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు, తిరుపతి జిల్లాలో పిడుగులతో కూడిన తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు కురుస్తాయనైతే వాతావరణ పరిస్థితులు బట్టి పేర్కొన్నారు. అక్కడక్కడ భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం అయితే మనకి హెచ్చరించడం జరిగింది. ఇక మత్స్యకారులకు సంబంధించి అయితే వాళ్ళు ఎటువంటి భయాందోళనలకి గురి కావాల్సిన పని లేదని అయితే చెప్తున్నారు. అంతగా వాళ్ళు భయపడక్కర్లేదని, సాధారణంగా 30 నుండి 40 కిలోమీటర్ల మేర గాలులు వీస్తాయని అయితే పేర్కొన్నారు. అయితే పిడుగులు, ఉరుములు మాత్రం ఎక్కువగా ఉంటాయని అయితే వాతావరణ కేంద్రం శాఖ మనల్ని హెచ్చరించడం అయితే జరిగింది. ఆ విషయంలో మాత్రమే జాగ్రత్తలు తీసుకోవాలని మనల్ని హెచ్చరించడం అయితే జరుగుతుంది.